బీటెక్ చేసిండు. ఎంఎస్ కోసం. అవునా? ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఏమన్నా హెల్ప్ చేస్తే ఒకటి ఉపాధి ఎప్పుడు కల్పించి
జాబ్ అవ్వమంటావా?
ట్రిపుల్ ఈ చేసిండు బీటెక్.
ఏం జాబ్?
వస్తుంది ఇవ్వమన్నారు సీటు.
నేనే చెప్తున్నా, ఇప్పుడు నేను చదివిన స్టేట్ మెరిట్ ఉందే నాకు, అవన్నీ వచ్చింది సీటు. అదే ఆ సిమెంట్ సీట్ అన్నట్టు ఇది కదా. అప్పుడు ఆంధ్ర యూనివర్సిటీలో వచ్చింది నాకు. అగ్రికల్చర్ బేస్ అంటే ఎవరు పడితే వాళ్ళకి రాదు, మెరిట్ ఉన్న వాళ్ళకి వస్తుంది బాగా.
కానీ ఆ కాలేజ్ చూసుకొచ్చుకొని హైదరాబాద్ మూడే కాలేజీలు ఉన్నాయి అమ్మ, నేను అదే కాలేజీలో చదువుతాను.
సండే వచ్చింది, మండేనే పోయింది. అంతే.
ఒకడే కొడుకు ఒక
దసరాకు ఒకటి రోజు వచ్చింది.
ఇంజనీరింగ్ ఏడ చేసినావు? భాస్కర్.
సార్, ముగ్గురులో ఒకరు ఉండాలా అన్న? అరే చేతో కాలం తిరుగుతా అంటే మేము రెండు రోజులు పెట్టుకుంటుంటే ఇద్దరిలో ఒకరైనా మిగిలాలా, ముగ్గురులో 20 ఒకరైనా మిగిలితేనే వాళ్ళ చూసుకొని వస్తుంది.
చదువులో టాపర్ పిల్లలు.
అసలు ఏం చేసిరన్నా చదువు చదువు అని నా పిల్లల్ని మాటలు పెట్టేస్తే నేను ఏం చేస్తాను?
మీ తిప్పలు మీరు పడ్డారమ్మా, ఏం లేదు. ఎందుకంటే పిల్లలు ఇది కావాలని
ఈయన తాండూరు వచ్చి తాండూరులో ఉన్నాడు, సొంతం ఇక్కడనే. ఆడ కూడా మా సొంతం ఇల్లు ఉన్నది.
తాండూరులో ఇల్లు ఉందా?
లేదు, ఎంబీఏ చేసింది. ఎంబీఏ అయిపోయింది.
ఆమెకే జాబ్ వస్తుంది.
సాఫ్ట్వేర్ మళ్ళీ ఇది కూడా చేసింది ఆమె రెండోది. ఇప్పుడు వచ్చే నెల జనవరిలో నాకు జాబ్ ఉంది అమ్మ, తాండూరు హైదరాబాద్ పోదామండి, తమ్ముని చేద్దాం, 10th అయిపోతుంది, అక్కడనే చదివిస్తాం, మనం అందరం పోదాం అన్నమాట. సరే కొడుకు అందరం పోదాం, అక్కడనే చేసుకుంటాం. అట్లా బిడ్డలు ముగ్గురు ముగ్గురు హుషారంటే హుషారు. చాలా నన్ను ఇంత ఇది.
కోటి ఉమెన్స్ కాలేజ్.
కోటి
కోటి ఉమెన్స్
ఇద్దరు సార్ అమ్మాయి.
ఇద్దరు.
మూడో ఆమె, నాలుగో ఆమె.
పేపర్లో వాళ్ళు అట్లా చేసి
సాయి ప్రియ, నందిని అని ఇద్దరు అమ్మాయిలు సార్.
సాయి.
ఒకటే నెల.
నందిని, సాయి.
కోటి ఉమెన్స్ కాలేజ్.
కోటి ఉమెన్స్ కాలేజ్లో మార్కులు మంచిగా
డేటా సైన్స్ చేస్తుంది.
ఆ కోటి ఉమెన్స్ లో బాగా మార్కులు వాళ్ళకి వస్తాయి అన్నారు.
మీద ఒకరు ఇట్లా తొడ మీద అంటే మీ మీద ఇంకొక ఆమె ఆ కంకర అనేది వచ్చి మీద కప్పుకపోయింది.
బ్యాక్ టైం.
అయితే వెనకాల చెవులు అక్కని దొరకపోతాం డాడీ, మా సార్ దగ్గర నేను డ్రైవర్ వస్తాము, మేము జాబ్ చేస్తామని చెప్పి భుజం మీద.
బస్ ఎక్కేటప్పుడు జనవరిలో అయితే నాకు జాబ్ వస్తుంది, ఇక మనం అందరం అక్కడనే పోదాము, ఏం డ్రైవింగ్ చేస్తావు?
ఇట్లా కొట్టి కొట్టి
చిన్నగా ఉన్నప్పుడు సంది బాగానే చేసిండు అన్న పాపం.
కొట్టి కొట్టి చెప్పారు సార్.
ఉండనే లేదు, ఇంటికాడ ఉండుడే.
ఉండకుండే మాకు తెలుసు కదా చిన్న.
ఎక్కడెక్కడనో పోతుండే ఇక్కడ.
ఎప్పుడు ట్రైన్కి పోతుండే ఆమె బస్సు, ఎందుకంటే ఈడ నింగంపల్లినంట ఆమె ఆఫీసు.
ఆమె నన్ను
నింగంపల్లి పోతుండే. ఏం చేస్తున్నా మేము అవి పిల్లలే పోయిరన్నా, మేము ఏం చేస్తున్నా?
ఏదమ్మా?
మేమేం చేయాలన్నా మేము వాటిని మేమేం చేయలే వాటిని.
కానీ వేరే వేరే ప్రయత్నం కూడా చేద్దాం.
ఆర్టీసీ బస్సు చేవెళ్ళ దగ్గర యాక్సిడెంట్ కావడం, అందులో తాండూరు వాసు తాండూరు చనిపోవడం చాలా బాధ ఉన్నది. ఏర్కంపల్లి నుంచి కూడా ముగ్గురు ఆడపడుచులు చనిపోవడం చాలా బాధ. వాళ్ళ తండ్రి తల్లి కూడా వాళ్ళ ఆవేదన చూస్తుంటే మాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. అదేవిధంగా మరి తాండూరు బస్సులో తాండూరు వాళ్ళు చనిపోవడం ఇంకా చాలా బాధ అనిపిస్తుంది. వారికి కుటుంబాలను దేవుడు బాగుండాలని కోరుకుంటున్నాం. ప్రభుత్వం ద్వారా కూడా వాళ్ళకు సాయం చేయడం కూడా జరిగింది. వాళ్ళ కుటుంబానికి మేము ఎప్పుడు అండగా ఉంటాం.